T10 ప్రేక్షకులకు స్వాగతం. నిన్న మోడీ గారు దేశ ప్రజలు ఉద్దేశించి ప్రసంగించారు. ప్రధానంగా Operation sindoor, అట్లానే కాల్పుల విరమణ గురించి ప్రస్తావించారు. అదే సందర్భంలో Pakistan కి హెచ్చరిక కూడా చేశారు. సమస్య లేదు, సంగతి తెలుస్తా అన్నారు. చాలా విషయాలు మాట్లాడారు. కానీ అవన్నీ మంచివే. అదే సందర్భంలో కొన్ని ప్రధానమైన అంశాలు మోడీ తన ప్రసంగంలో ప్రస్తావించలేదు. అసలు అది కావాలని స్కిప్ చేశారా ఏంటి కారణం? అసలు ఎందుకు ఆ ప్రధానమైన అంశాలు ఆయన ప్రస్తావించలేదో మనం ఒకసారి చర్చించుకుందాం. అదే సందర్భంలో ఆయన ప్రస్తావించకపోవటం కూడా దానికి ప్రధానంగా మోడీ యాజ్ హోల్గా కేంద్ర ప్రభుత్వం ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఏంటంటే మోడీ తన మొత్తం ప్రసంగంలో సరిహద్దులో కాల్పులు జరిగినాయి. సింధు Operation మనం కేవలం టెర్రరిస్టుల యొక్క క్యాంపుల మీద దాడి చేసాం, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దాడి చేసాం. కానీ Pakistan అట్లా కాదు, చాలా దుర్మార్గంగా జనావాసాల మీద దాడి చేసింది. దేవాలయాలు, అక్కడ ఉన్న ప్రార్థనా మందిరాలు కావచ్చు, అదే ప్రార్థనా మందిరాలు కావచ్చు, స్కూల్స్, ఇళ్ళు వాటి మీద దాడి చేసింది. ఆ సందర్భంగా ఆ సరిహద్దు ప్రాంతంలో చాలా మంది ప్రజలు మరణించారు. వాళ్ళ గురించి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క బాధలు, ఆవేదన గురించి కానీ, అంటే సరిహద్దు ప్రాంతంలో Pakistan యొక్క దుర్మార్గ దాడిలో బలైపోయిన ప్రజా వ్యక్తుల గురించి కానీ, వారి కుటుంబాల గురించి కానీ ప్రస్తావించలేదు. కారణం ఏంటి అసలు? ఆయన సమయం దొరకలేదా? అదే కాదు, pahalgam దాడిలో చాలా Kashmir ప్రజలు చాలా ధైర్యంగా చాలా మందిని వాళ్ళు ప్రాణాపాయం నుంచి, చావు నుంచి, ఉగ్రవాద దాడుల నుంచి రక్షించారు. అంతేకాకుండా వాళ్ళకి అన్ని రకాల సాయపడ్డారు. వాళ్ళకి హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ, మృతుల యొక్క పోస్ట్ మార్టం విషయాలు కానీ, వాళ్ళ రైల్వే స్టేషన్లు కానీ, వాళ్ళని ఎయిర్పోర్ట్లో కానీ తీసుకెళ్ళటం, ఏ విధమైన ఛార్జీలు తీసుకోకుండా, అలాగే హోటల్లో బస కల్పించడం, ఇవన్నీ చేశారు. అంతేకాకుండా వాళ్ళు ఈ pahalgam దాన్ని Kashmir ప్రజలంతా ఐక్యంగా దాన్ని ఖండించారు. దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడాల. అంటే ఉగ్రవాద దాడుల యొక్క బాధితులకి Kashmir ప్రజలు చేసిన సహాయం గురించి కానీ, వాళ్ళు ఆదుకుంటం గురించి కానీ, ఆ ఉగ్రవాద దాడుల్ని ఖండించడం గురించి కానీ, ఉగ్రవాద దాడుల నుంచి ప్రజలు రక్షించడం గురించి కానీ ఒక్క మాట కూడా మోడీ ప్రస్తావించలేదు. ఏంటి దానికి కారణం ఏంటి? అదే సందర్భంలో విద్వేష ప్రచారాలు చాలా ఘోరంగా జరిగినాయి. ఆ గోడెం మీడియా, అలాగే సోషల్ మీడియాలో చాలా విద్వేషాలు, అంటే దేశ ప్రజలు ఐక్యంగా ఉన్నారు. దేశ ప్రజలందరూ కూడా Operation సిందూర్ని స్వాగతించారు, బలపరిచారు. అదే సందర్భం pahalgam దాన్ని ఖండించారు. అంత ఐక్యంగా ఉన్న సందర్భంలో కొంతమంది వ్యక్తులు, శక్తులు ఈ ద్వేషాలని క్రియేట్ చేయడానికి ప్రయత్నించారు. అసలు దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడాల. అంతేకాకుండా విదేశాంగ కార్యదర్శి మిశ్రీ, విదేశాంగ శాఖ కార్యదర్శి, ఆయన ఒక ఉన్నతాధికారి. ప్రభుత్వం నిర్ణయించింది పాక్ భారత్ మధ్య కాల్పుల విరమణ. దాన్ని ఆయన అధికారికతంగా ప్రభుత్వ యొక్క నిర్ణయాన్ని అది ఒక అధికారిగా దాన్ని ప్రకటించారు. దాని గురించి ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కూతుర్ని, ఆడపిల్లల్ని తీవ్రంగా ట్రోల్ చేశారు. దాని గురించి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేం. అదే విద్వేషాలు రెచ్చగొట్టేయడం దాన్ని ఖండించలేదు. కనీసం ఈ వాళ్ళు విద్వేషకారుల యొక్క దాడికి గురవుతున్న ఉన్నతాధికారులు కాపాడ్డా కూడా, రక్షించడం కూడా ఒక్క మాట కూడా ప్రస్తావన చేయలేదు. అంటే మోడీ ఉపన్యాసం ప్రజాస్వామ్యానికి ఒకే దిశగా సాగడం అనేది కరెక్ట్ కాదు. అంటే ప్రజాస్వామ్యంలో ఒక సమస్యను బట్టి, ఒక ఇష్యూని, ఒక అంశాన్ని అన్ని కోణాల్లోనూ దాన్ని చర్చించాల్సిన అవసరం ఉంది. కానీ ఆ దిశగా ఆయన చేయాలి. అంతేకాదు, ట్రంప్ అసలు భారత ప్రభుత్వం అధికారయుతంగా Pakistan భారత కాల్పుల విరమణ ప్రకటన చేయకుండానే తాను ప్రకటించాడు. కాల్పుల విరమణగా నేనే చేయించాను, మేము రాత్రంతా ఎన్నో రాత్రులు సుదీర్ఘంగా చర్చ జరపడం వల్ల ఇది సాధ్యమైందని చెప్పి ఆయన ప్రకటించాడు. దాని గురించి ఒక్క మాట అది మోడీ దాని కేవలం ట్రంప్ యొక్క మధ్యవర్తిత్వం కారణంగానే ఈ కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందా? Pakistan యొక్క మధ్యవర్తిత్వ తనే ప్రధాన కారణమా అని ట్రంప్ చెప్తున్నాడు. కానీ అది అవునా కాదని ఒక్క అంశం కూడా ఏవి కూడా దాని మీద మోడీ మాట్లాడాలి. అంతేకాకుండా మళ్ళీ ఆయన ఇంకా అంటున్నాడు ట్రంప్, నేను భారత Pakistan హెచ్చరించాను, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను, ఈ కాల్పుల విరమణ జరగకపోతే మీతో వాణిజ్యాన్ని బంద్ చేస్తాను అని చెప్పాను. అంతేగా వాళ్ళు ఈ కాల్పులను ఒప్పుకున్నారు అని చెప్పి ఆయన ప్రకటిస్తున్నాడు. అంతేకాదు, నేను న్యూక్లియర్ యుద్ధాన్ని ఆపానని చెప్తున్నాడు. గాజాలో వేల మంది చనిపోతే ఇజ్రాయెల్ ఘోరంగా పాలస్తీనా మీద దాడి చేసి కొన్ని ఇళ్ళన్ని, మొత్తం భవనాలు, ఇళ్ళు, నివాస ప్రాంతాల మీద దాడి చేసి కూల్చేసి, హాస్పిటల్ కూల్చేసి కొన్ని వేల మంది, 50,000 మంది పైగా చంపేస్తే వాళ్ళకి నీరు తిండి కూడా అందుకుని చేస్తుంటే దాని మీద స్పందించని ఈ ట్రంప్ Pakistan భారత్ ఈ కాల్పుల కోసం ఆయన వార్నింగ్ ఇచ్చాడు. మనకి మనం దాన్ని తలవంచామండి. దీని మీద ఒక్క అంశం కూడా ఏమి దీని మీద ఒక వివరణ కానీ క్లారిటీ కానీ తన ప్రసంగం లేదు. దీన్ని బట్టి మనకు ఒక అనుమానం వస్తుంది, ఏమైనా రహస్య ఒప్పందం జరిగిందా? ట్రంప్ నిజంగా బెదిరించాడా మోడీని? మోడీ భయపడి ఒప్పుకున్నాడా? ఇదేమైనా రహస్యంగా ఏమైనా జరిగిందా? ఇదంతా కూడా మోడీ తన ప్రసంగంలో ఏమీ మాట్లాడలేదు. అంటే మోడీ ప్రసంగంతో ప్రజల్లో ఇంకా అనుమానాలు చాలా రేకెత్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అలాగే ప్రధాని మోడీ ఈ కాల్పు విరమణలో ట్రంప్ అమెరికా యొక్క పాత్ర ఏమిటో క్లియర్గా చెప్పాలా? అదేవిధంగా మిగతా అంశాలను కూడా దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేకుంటే ప్రజల్లో ఒక అయోమయ పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వీటి వివరణ ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఆ దిశగా ఆలోచించాలని చెప్పేసి, అదే సందర్భంలో దేశం ప్రజలు సమైక్యత, సౌభ్రతతో, శాంతులతో ఉండాలని చెప్పేసి ఆ దిశగా పనిచేయాలని, విద్వేష ప్రచారం వ్యతిరేకంగా ప్రజలు నిలబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.